ధవలవర్ణుడ, రత్నవర్ణుడ, అతి కాంక్షణీయుడ ప్రభా, నీకే స్తోత్రమయ్యా ప్రభా. నేను స్తుతించుట మంచిది నాయన. ఉదయ కాలంలో ప్రభా నీ గొప్ప కృపలను, నీ గొప్ప క్రియలు ప్రభ గుర్తు చేసుకుని ప్రభ నిన్ను స్తుతించుట మంచిదని చెప్పిన గొప్ప దేవుడవు నాయన ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతో మంది సజీవ లెక్కలో లేరు నాయన, కానీ ప్రభ నీ గొప్ప కృపను బట్టి ప్రభ ఈ నిమిషం ఎంతో మంది ప్రభ నిన్ను స్తుతిస్తున్నారు ప్రభ, నిన్ను ఘనపరుస్తున్నారు ప్రభ, నిన్ను కీర్తిస్తున్నారు ప్రభ. నిన్ను స్తుతించుటకు అర్హత ఏమాత్రము లేని మాకు ప్రభ అర్హతనిచ్చినందుకే నీకే స్తోత్రం నాయన. నా రాజా పరిశుద్ధుడా ప్రభా, నిన్ను స్తుతించే గొప్ప కృపనిచ్చినందుకే నీకే స్తోత్రమయ్యా ప్రభా. కనీస అర్హత కూడా మాకు లేదయ్యా. ఈ నిమిషంలో ఎంతో మంది సజీవ లెక్కలో లేక మరణించి ఉన్నా నా తండ్రి పరిశుద్ధుడా, అయినప్పటికీ నీ గొప్ప కృప కాపుదల మాకు ఇచ్చి ప్రభా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకే నీకే స్తోత్రమయ్యా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా ప్రభా, నీకే స్తోత్రము నాయన, నీకే స్తోత్రము నాయన, నీకే స్తోత్రము, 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 స్తోత్రము ప్రభా. నిన్ను స్తుతించుట మంచిదని చెప్పిన గొప్ప దేవుడవు నాయన పరిశుద్ధుడా ప్రభా. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేనిది నా తండ్రి పరిశుద్ధుడా ప్రభ. శూన్యంలో సమస్తమును సృష్టించిన గొప్ప దేవుడవు ప్రభ మీరు ప్రభ. నోటి మాటతో భూమిని, ఆకాశమును, సముద్రము, సమస్తమును సృష్టించిన గొప్ప దేవుడవు నాయన పరిశుద్ధుడా, మీకు స్తోత్రమయ్యా ప్రభ. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, ఆకాశంలో ప్రతి ఒక్కదాన్ని సృష్టించిన గొప్ప దేవుడయ్యా ప్రభ, మీకు స్తోత్రమయ్యా ప్రభ. నోటి మాట చేత చెట్లను, వృక్షమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవ మీకు స్తోత్రమయ్యా ప్రభా. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు ప్రభా మీ పోలిక చొప్పున నేల మట్టితో నరులను నిర్మించిన గొప్ప దేవుడవయ్యా ప్రభా, నీకే స్తోత్రమయ్యా ప్రభా, నీకే స్తోత్రమయ్యా. రాజాది రాజ ప్రభువులకు ప్రభా, దేవాది దేవ, గొప్ప దేవ ప్రభా, మీకే స్తోత్రమయ్యా. ధవలవర్ణుడవు ప్రభ, రత్నవర్ణుడవు ప్రభ, అతికాంక్షణీయుడు నాయన పరిశుద్ధుడా, నీకే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి ప్రభా, నీకే స్తోత్రమయ్యా. పరిశుద్ధ నామము, ఘనమైన నామం, పూజింపదగిన నామం గల గొప్ప దేవుడవయ్యా ప్రభా, నీకే స్తోత్రమయ్యా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామము గల దేవ, గొప్ప దేవుడవయ్యా ప్రభా, మీకే స్తోత్రమయ్యా. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవుడవయ్యా ప్రభా, మీకే స్తోత్రమయ్యా. అతి పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న గొప్ప దేవ ప్రభా, మీకే స్తోత్రమయ్యా. భూమి నా పాదపీఠమని ఉన్నావు తండ్రి పరిశుద్ధుడా, ఆకాశమున సింహాసనమని చెప్పిన గొప్ప దేవుడవయ్యా పరిశుద్ధుడా, మీకే స్తోత్రమయ్యా, మీకే స్తోత్రమయ్యా, మీకే స్తోత్రమయ్యా ప్రభా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ నిమిషము ప్రభా ఎన్నో ఎన్నో స్థితిగతుల్లో పడిపోతుండగా ప్రభా అయినను నీ చెయ్యి మమ్మల్ని విడవలేదు నాయన పరిశుద్ధుడా ప్రభా, నీకే స్తోత్రము నాయన పరిశుద్ధుడ. సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న గొప్ప దేవుడవయ్యా పరిశుద్ధుడా, మీకే స్తోత్రమయ్యా, మీకే స్తోత్రమయ్యా ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మమ్మల్ని విడిచిపోకయ్యా, మమ్మల్ని దాటిపోకయ్యా ప్రభా. దావీదు కుమారుడు ప్రభా, మా జీవితంలో అద్భుతములు జరిగించండి అయ్యా పరిశుద్ధుడ, మీకు స్తోత్రమయ్యా, మీకు స్తోత్రమయ్యా ప్రభా. సమీపింపరాని చేదస్సులో మీరు మాత్రమే నివసించుచు ప్రభా మాకు అమరత్వం ఇచ్చిన గొప్ప దేవుడవయ్యా ప్రభా, మీకు స్తోత్రము నాయన పరిశుద్ధ. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ప్రభా నా ఆత్మచేతనే కార్యము జరుగునని చెప్పిన గొప్ప దేవుడు అవయ్యా ప్రభా మీకే స్తోత్రమయ్యా. ప్రభా నిన్ను స్తుతించుటకు కనీస అర్హత కూడా లేదు ప్రభా, కానీ ఈ నిమిషం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ప్రభా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు ప్రభా గొప్ప కృపనిచ్చిన గొప్ప దేవుడు అవయ్యా ప్రభా నీకే స్తోత్రమయ్యా. నేను సర్వశక్తి గల దేవుడు, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని చెప్పుచున్నవాడవయ్యా ప్రభా నీకే స్తోత్రమయ్యా. నిజము ప్రభా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు నాయన. అయినప్పటికీ ప్రభా ప్రభా మీ గొప్ప కృపలో మేము ఎదుగుతున్నందుకే నీకే స్తోత్రమయ్యా. ప్రభా మేము పడిపోతున్న స్థితిలో నుంచి ప్రభా మమ్మల్ని మరల పైకెత్తుతూ ప్రభా ప్రతి నిత్యము మమ్మల్ని కాపాడుచున్న గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకే స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ప్రభా మీరు ఏకరీతిగా ఉన్నవారు ప్రభా, మీరు మారని వారు నాయన, మీరు మార్పు లేని వారు నాయన ప్రభా మీకే స్తోత్రమయ్యా. ప్రభా ఆపత్కాలము నీవు నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదనని చెప్పిన గొప్ప దేవుడవయ్యా. మీరు నన్ను మమ్మల్ని మమ్మల్ని మహిమపరుస్తానని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు ఎంత మీకు ఎంత స్తుతించిన ప్రభా ప్రభా మీకు ఎంత మిమ్మల్ని ఎంత కీర్తించిన ప్రభా ప్రభా మీకు వేలాది కోట్ల దూడలను ఇచ్చిన ప్రభా ప్రభా మిమ్మల్ని స్తుతించడానికి ఏ అర్హత లేని మాకు ప్రభా ఎంత నేను స్తుతించిన ప్రభా మీ రుణము తీర్చుకోలేనిది నాయన పరిశుద్ధుడా. నీ భారము యెహోవా మీద మోపు, నేనే నిన్ను ఆదుకుంటానని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకే స్తోత్రము నాన్న. ప్రభా మీకే స్తోత్రము రాజా, నీకే స్తోత్రము, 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 స్తోత్రము ప్రభా మీకే స్తోత్రము ప్రభా. మా కోరికను సిద్ధింపజేస్తానని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా ఈ ఉదయకాలంలో అద్భుతములు జరిగించండి నాన్న. పరిశుద్ధుడ మమ్మల్ని దాటిపోకండి నాన్న. నీ ఆలోచన యావత్తును సఫలపరచుదునని చెప్పిన గొప్ప దేవుడవు కదా నాయన పరిశుద్ధుడ ప్రభా మమ్మల్ని దాటిపోకండి అయ్యా. ప్రభా నీ కృపను మా నుంచి దాటిపోనీయకండి అయ్యా. ప్రభా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పిన వాడవు నాన్న పరిశుద్ధుడ ప్రభా. విడవని వాడవు ప్రభా, ఎడబాయని వాడవు ప్రభా, మారని వాడవు ప్రభా మీకే స్తోత్రమయ్యా. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన వాడవయ్యా ప్రభా. మేము మనుషుల మీద ఆనుకొని ఎన్నోసార్లు పడిపోయిన స్థితిలో ఉండి ఉండి ఉన్నామయ్యా ప్రభా. అయినను నీ కృప మమ్మల్ని విడవలేదయ్యా ప్రభా, నీ కృప మమ్మల్ని వదిలేయలేదయ్యా ప్రభా. మీకు ఎంత రుణము తీర్చుకోగలము నాయన పరిశుద్ర ప్రభా. విరిగి నలిగిన మా హృదయాన్ని తప్ప మేము మీకు ఏమి ఇవ్వగలము నాయన పరిశుద్ర. నీకే స్తోత్రమయ్యా. రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన గొప్ప దేవుడవయ్యా మీకు స్తోత్రములు నాన్న. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేదును, వారి నిధులను నింపుదునని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రమయ్యా. నేను నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గంలో నేను బోధించదని చెప్పిన గొప్ప దేవుడవయ్యా నీకు స్తోత్రము నాయన పరిశుద్ధుడ. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేసేదనని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రములు నాన్న. నీతో నేను మీతో కూడా నివసించుతును, మీలో ఉందును అని చెప్పిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రము నా తండ్రి పరిశుద్ధుడా. నేల నుండి దరిద్రులను లేవనెత్తిన వాడవయ్యా, పెంట నుండి బీదలను పైకెత్తు గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రములు నాన్న. తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించి వారిని ఆదుకొని వాడవు నాయన పరిశుద్ధ మీకు స్తోత్రము నా తండ్రి పరిశుద్ధుడ. ఇజ్రాయేలు మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రములు నాన్న. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇజ్రాయేలు నడిపించిన గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకు స్తోత్రమయ్యా. ప్రభా ఆకాశం నుండి మన్నాను కురిపించిన గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకు స్తోత్రం నాన్న. ప్రభా బండ నుండి నీరు పుట్టించి ఇజ్రాయేల్ దప్పిక తీర్చిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రమయ్యా. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇజ్రాయేల్ను నడిపించిన గొప్ప దేవ మీకు స్తోత్రము. ఇజ్రాయేల్ను కనాను యాత్ర ప్రభా నలభై సంవత్సరాలు వారి బట్టలు కూడా పదగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రములు, స్తుతులు, వందనాలు నాన్న. ఇజ్రాయేల్ను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా నీకు స్తోత్రము నాన్న. నోవాహును తన కుటుంబాన్ని జలప్రలయం నుండి రక్షించిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా నీకే స్తోత్రము నాన్న. బానిసగా అమ్మబడిన యోసేపుని హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రములు నాన్న. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుడు నిలిపిన గొప్ప దేవుడవయ్యా. పరిశుద్ధుడా నీకే స్తోత్రమయ్యా. ప్రభా మేము ప్రార్థించగా ప్రభా ఈ ఉదయకాల సమయమున ప్రభా మేము ప్రార్థించగా ప్రభా మా ప్రతి అప్పులను యేసు నామంలో నిలపండి నాయన. ప్రభా మా ప్రతి బాధల్ని యేసు నామంలో తొలగించండి నాయన. ప్రభా నీ గొప్ప కృప మమ్మల్ని ఎప్పటికీ విడిచిపోదని ఎల్లప్పుడూ మా మాకు ఉన్న ఉన్నవాడవు నాన్న. పరిశుద్ధుడా ప్రభా ఉన్నవాడవు అను అను నామం కలిగిన గొప్ప దేవుడవయ్యా. పరిశుద్ధుడా నీకు స్తోత్రమయ్యా. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగిన గొప్ప దేవుడవయ్యా. పరిశుద్ధుడా ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దించిన గొప్ప దేవుడవు నాన్న. నీకే స్తోత్రములయ్యా. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతన్ని రక్షించిన గొప్ప దేవుడవయ్యా. మీకే స్తోత్రములయ్యా. షద్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండం నుంచి రక్షించిన గొప్ప దేవుడవు నాన్న. పరిశుద్ధుడా మీకు స్తోత్రములు. ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకు శక్తినిచ్చిన గొప్ప దేవుడవు నాన్న. పరిశుద్ధుడా మీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడ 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 ప్రభ నిత్యము నిన్ను స్తుతించిన ప్రభ ప్రభ మేము ఏ పాటి వారము నాయన. ప్రభువ ప్రభ దేవదూతలను నిన్ను స్తుతించుటకు ఉన్నప్పటికీ ప్రభ మా స్తుతులను ప్రభ మీరు కోరుకుంటున్న విధానమును బట్టి మీకు స్తోత్రములు నాయన. హానోకు ఏలియాలను మరణం లేకుండా చేసిన గొప్ప దేవుడవయ్యా. ప్రభ వారిని పరలోకానికి తీసుకెళ్ళిన గొప్ప దేవుడవు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రములయ్యా. తండ్రి లేని వారు అనామకురాలైన ఎస్తేరును దీవించి ప్రభ అదే దేశానికి మహారాణిగా చేసిన గొప్ప దేవుడవు నాన్న. పరిశుద్ధుడా మీకు స్తోత్రములయ్యా. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన గొప్ప దేవుడవు నాన్న. పరిశుద్ధుడా మీకు స్తోత్రములు నాయన. తొంభై సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన శారాకు గర్భఫలం ఇచ్చిన దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రములు నాన్న. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని రిక్తుకునిగా చేసుకునే యేసయ్య ప్రభా మీకు స్తోత్రములు నాన్న. ఇమ్మానుయేలుగా మాకు నిరంతరం తోడైయుండుటకు దిగి వచ్చిన ప్రభువా మీకు స్తోత్రమయ్యా. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రమయ్యా. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రం నాన్న. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పిన గొప్ప దేవుడవు నాన్న. పరిశుద్ధుడ మీకు స్తోత్రమయ్యా. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్య మీకు స్తోత్రమయ్యా.
ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రము నాన్న. దయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రమయ్యా. కుంటివారికి నడకనిచ్చిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా. మూగవారికి మాటనిచ్చిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా. గ్రుడ్డి వారికి చూపునిచ్చిన వాడవు నాన్న పరిశుద్ధుడా. ఏ గ్రుడ్డితనంలో పడి ఉన్నామో ప్రభా మా గ్రుడ్డితనమును తొలగించు వాడవు నీవే నాన్న పరిశుద్ధుడా. అనేకమైన అపవాది కార్యాల నుంచి విరగగొట్టి ప్రభా మమ్మల్ని రక్షించు వాడవు నీవే నాయన పరిశుద్ధుడా. మీకు స్తోత్రమయ్యా ప్రభా, మీకు స్తోత్రమయ్యా ప్రభా. కుష్టు రోగులను కూడా బాగు చేసిన గొప్ప దేవుడు ప్రభా. మా మాలో ఏ కుష్ఠత్వము ప్రభా ఏలుబడి చేస్తుందో దాన్ని యేసునామములో ఇప్పుడు బంధిస్తున్నాము నాన్న ప్రభా మీకు స్తోత్రమయ్యా. బంధించు అధికారాన్ని మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రమయ్యా ప్రభా. శతాధిపతి ప్రభా ఆ రోజు దాసుని రోగం గురించి ప్రభా మీరు మాట మాత్రం సెలవిచ్చినను బాగుపడతాడని ప్రభా నమ్మి విశ్వసించి మీ యొద్దకు వచ్చిన శతాధిపతి దాసుని మీరు ముట్టి స్వస్థపరిచినందుకే మీకు స్తోత్రము నాన్న పరిశుద్ధ ప్రభా. మా దాంట్లో ఎంతో మంది ప్రభా ఎన్నో విధములుగా బాధలు పడుతూ వేదనలు పడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన ప్రభా. మీ స్వస్థతను మా కొరకు రిలీజ్ చేసినందుకే మీకు స్తోత్రములయ్యా ప్రభా. పన్నెండేళ్ల రెండు రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన వాడవు నాయన పరిశుద్ధుడా ప్రభా. పద్దెనిమిదేళ్ల నుండి ఆ నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన గొప్ప దేవుడవయ్యా నాన్న మీకే స్తోత్రములు ప్రభా, మీకే స్తోత్రములు నాయన. స్తుతులపై ఆసీనుడు నా తండ్రి పరిశుద్ధుడా ప్రభా. ఏ మాత్రం అర్హత లేని మాకు ప్రభా అర్హతనిచ్చిన వాడవు నాన్న పరిశుద్ధుడా ప్రభా. ముప్పై ఎనిమిదేళ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన వాడవు నాన్న పరిశుద్ధుడా మీకు స్తోత్రములు నాయన. చనిపోయిన నాయను విధవరాలి కుమారుని బ్రతికించిన యేసయ్య మీకు స్తోత్రములు నాన్న. మా దోషములను బట్టి నలగగొట్టబడిన యేసయ్య మీకు స్తోత్రములు నాన్న. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలగజేస్తుందని చెప్పిన గొప్ప దేవుడవయ్యా మీకు స్తోత్రమయ్యా. నీ రక్తమిచ్చ మమ్మల్ని కొనుక్కున్న యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా ప్రభా. శాపగ్రస్తమైన మా జీవితాలను గూర్చి ప్రభా మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా. మా పాపముల నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్య ప్రభా మీకే స్తోత్రములు నాన్న. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి ప్రభా మా కొరకు అర్ధాయువులో మరణించిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రములు నాన్న. సమాధిని గెలిచి మరణపు ముళ్ళుని విరిచి ప్రభా మృత్యుంజయ మృత్యుంజయునుగా మూడవ దినమున తిరిగి లేచిన గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకు స్తోత్రములు నాయన ప్రభా. చెరను చెరగా పట్టుకుని వెళ్ళిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రము నాయన ప్రభా. మేము ఎంతో చెరలో ఇరుక్కొని ఉన్నాము ప్రభా. మా చెరను తీసివేయవాడవు నాన్న, మా క్రియలను మార్చువాడవు నాన్న పరిశుద్ధుడ. బుద్ధి జ్ఞానము లేని క్రియలు చేయుచున్న మమ్మల్ని ప్రభా ప్రతి క్రియల నుంచి విడుదలనిచ్చువాడవు నాన్న ప్రభా. నీ రక్తము ద్వారా మాకు విమోచన కలుగజేయువాడవు నాన్న ప్రభా మీకే స్తోత్రము నాన్న. యేసు రక్తం ద్వారా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న ప్రభు నాన్న పరిశుద్ధుడ మీకే స్తోత్రమయ్యా. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా చేసిన గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకే స్తోత్రం, స్తుతులు, వందనాలు నాన్న. పరిశుద్ధుడా మీకే స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా మీకే స్తోత్రము నా తండ్రి. పరిశుద్ధుడ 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 స్తోత్రము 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 స్తోత్రము.
ప్రభువా నీకే స్తోత్రము. దా దేవాది దేవా మీకే స్తోత్రము. ప్రభువా మీకే స్తోత్రము. ప్రభువా మీకే స్తోత్రము, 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 స్తోత్రం ప్రభా. ఏ ఈ నిమిషములో ప్రభా నేను స్తుతించే గొప్ప కృపా భాగ్యం ఇచ్చినందుకే మీకే స్తోత్రం, స్తుతులు, వందనాలు నాన్న. పరిశుద్ధాత్మదేవ, గొప్ప దేవ ప్రభా మీకు స్తోత్రములయ్యా. ప్రభా మీకు స్తోత్రములయ్యా. ప్రభా అపవాద శక్తులపైన మాకు జయమిచ్చిన యేసయ్య పరిశుద్ధుడ ప్రభా మీకు స్తోత్రము నాన్న. అపవాది తలను శిలువలో చితక ద్రొక్కిన యేసయ్య ప్రభా మీకు స్తోత్రము నాన్న. ప్రభా సాతాను మా మా కాళ్ళ కింద చితక దొక్కిస్తానని చెప్పిన గొప్ప దేవుడవు నాన్న పరిశుద్ధుడ మీకు స్తోత్రమయ్యా. ప్రభా జీవిత కాలం అంతా మరణ భయం చేత దాశ దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన గొప్ప దేవుడవు నాన్న. ప్రభా మీకు స్తోత్రములయ్యా. మీ సిలువ మరణం చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి ప్రభా మాకు జయమునిచ్చిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రమయ్యా. మాలో ఉండాలని మాలో ఉండి మమ్మల్ని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి ఒప్పింపజేయుచున్న పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధుడా మీకు స్తోత్రము తండ్రి పరిశుద్ధుడా. మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించుచున్న పరిశుద్ధాత్మదేవ ప్రభా మీకు స్తోత్రములు నా తండ్రి పరిశుద్ధుడా. సంభవింపబోవు సంగతులను మాకు తెలియజేస్తున్న గొప్ప దేవుడవయ్యా ప్రభా మీకు స్తోత్రం నాన్న. ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో మా పక్షాన విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవ ప్రభా మీకు స్తోత్రములయ్యా. సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవ ప్రభా మీకు స్తోత్రమయ్యా. మా కోసం నిరంతరం తండ్రికి విజ్ఞాపన చేయుచున్న యేసయ్య ప్రభా మీకు స్తోత్రమయ్యా. మా కోసం పరలోకంలో నివాసులు ఏర్పరచుచున్న గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకు స్తోత్రమయ్యా. ముత్యపు గుమ్మాలు కలిగి బంగారు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణంలోకి మమ్మల్ని తీసుకువెళ్ళబోచున్న గొప్ప దేవుడవయ్యా ప్రభా నీకు స్తోత్రం, స్తుతులు, వందనాలు నాయన. పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళటకు త్వరలో రాబోతున్న గొప్ప దేవుడవయ్యా పరిశుద్ధుడ మీకు స్తోత్రం అయ్యా. ప్రభా మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, వస్త్రాన్ని బట్టి, గృహాన్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి, కుటుంబ సభ్యుల్ని బట్టి, ఆహార ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, కాపుదలను బట్టి, ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని బట్టి, ఆస్తిని బట్టి, వాహనాలను బట్టి ప్రభా మీ పాదములకు స్తోత్రములు నాయన. ప్రభా మీరు ఇచ్చిన కృపను బట్టి, విశ్వాసమును బట్టి, రక్షణను బట్టి, బైబుల్ని బట్టి, సంఘాన్ని బట్టి, ఆత్మీయ తల్లిదండ్రుల్ని బట్టి, ఆత్మీయ సహవాసమును బట్టి, ఆత్మఫలములను బట్టి ప్రభా తలంతులను బట్టి, కృపావరములను బట్టి ప్రభా మీ పాదములకు స్తోత్రం, స్తుతులు, వందనాలు నాయన. ప్రభా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడవయ్యా, పరిశుద్ధ సింహాసనీయుడ, సర్వశక్తిమంతుడ, సర్వ సృష్టికి సృష్టికర్తవు నీవే నాయన. పరిశుద్ధుడా నీకే స్తోత్రము నాయన, నీకే స్తోత్రము నాయన, నీకే స్తోత్రం నాయన. ఓర్ ఖాందర్ షిల్బా సస్తన్ వన్ వన్ షరిస్తో ఖల్ తర్వ షారిస్త బతిరి గిన్యాన కర్దీన్ వన్న సికాల్ తిరి విషారి బసాలి తోర్ కారి ఆంధ్ర సబాత్రి వంద్ర అర్ధన్ కందందర్ దర్శల్ బ సబాత్రి కంద్రి షలి కొత్రి మరి ఆంధ్ర సబాత్రి వ ఓర్ కాంద్ర షస్తిల్ కోస్తా మస్తిల్ విన్ వన్యానాస్త కల్తిర్ వషిస్తిరివ ఓర్ దాన్ కాన్ కన్యా నన్ నన్ సిల్ బో సస్తన్ వన్ when షికిస్తిరియా ఓల్ కార షస్తార వస్తార మస్తిల్ విస్ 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 బుస్ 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 కసియా ఆంధ్రి కళ్యాణ స్థా కల్తిర్ వో షరా బస్తన్వనా షిరి కిస్తిరియా స్థా తలా తిరి విషాత్రియా.
ఓ రబ్బా, ఓ రికిల్కానా, ఓ సకానియా, ఓ మమాసిక, ఓ తల్తిరియా, ఓ తంద్రిక, ఓ మమాసిత్రియా, ఓ రష్కిరియా, ఓ మలిస్తిక, ఓ తరియాంద్రి కలితిరియా, ఓర్ కిషరిస్తో మాత్రివేంద్రియ ఓల్దారి కంద్ర శలాతోర్మసాకత్రికింద్రియో శరీభావస్తికియ. ప్రభా యెహోవా నీకు కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయము నాయన. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాట నేను చెవిన పెట్టెదను నాయన. ప్రభా ఆయన తన ప్రజలతో తన భయభక్ భక్తులతో శుభవచనములు సెలవిచ్చును గాక, వారు మరల బుద్ధిహీనులు కాకుందురు గాక. ప్రభా నీ వాక్యం సెలవిచ్చుచుంది నాయన పరిశుద్ధుడ. ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన ఏ దేవుడనగు యెహోవాను నేనే, నీ నోరు బాహుగా తెరువుము, నేను దాన్ని నింపదునని చెప్పిన గొప్ప దేవుడవయ్యా. ప్రభా మీకు స్తోత్రములు నాన్న. ప్రభా మీకు స్తోత్రము నాయన. ప్రభా ఎంతో మంది ప్రభా ఈ నిమిషంలో చిక్కుబడి ఉండగా ప్రభా వారందరినీ విడిపించే వాడవు నీవే నాయన పరిశుద్ధుడ. ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభా నీ గొప్ప కృప కాపుదల మమ్మల్ని కాచినందుకే నీకే స్తోత్రము దేవ పరిశుద్ధుడా. ప్రభా మా మొరను వినువాడవు నీవే నాయన పరిశుద్ధుడా. మా స్థితిగతుల్ని మార్చువాడవు నీవే ప్రభా. మా స్థితిని మార్చండి నాయన ప్రభా. ఎంతో పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కురిపించండి నాయన ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రభా మా ఆత్మలను ఆర్పకుండా ప్రభా నీ సన్నిధిలో ఎదుగులాగిన సహాయం అనుగ్రహించండి దేవా. ఎన్నో స్థితుల్లో పడిపోచున్నాము పడిపోచున్నాము నాయన పరిశుద్ధుడా. అయినప్పటికీ నీ కృప ఏ రోజు మమ్మల్ని విడవలేదు నాన్న ప్రభా. తండ్రి తల్లైన తండ్రైన మరచునేమో కానీ ప్రభా నీ కృప ఏ రోజు మమ్మల్ని విడవలేదు, మరవలేదు నాన్న ప్రభా. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోగలము నాన్న ప్రభా. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోగలము నాన్న ప్రభా. మీకు మేము విరిగి నలిగిన మా హృదయమే కదా ప్రభా నీకు ఇష్టమైన బలులు ప్రభా. మేము బలులు ఇచ్చినను, మేము వేలాది కోట్ల బలులు ఇచ్చినను ప్రభా అవి నీకు ఇష్టం లేనివి నాన్న ప్రభా. మా విరిగి నలిగిన హృదయమే ప్రభా నీకు ఇష్టమైన బలి అన్నావు గొప్ప దేవ ప్రభా. మా నోరు బాహుగా తెరవమన్నావు ప్రభా. నీ గొప్ప కృపను బట్టి నీకే స్తోత్రమయ్యా ప్రభా. ఎన్నో స్థితుల్లో పడి ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాన్న ప్రభా. అనేక మంది అనేక విధములైన స్థితిలో పడి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని లేపండి నాయన, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన ప్రభా. నీ ప్రజలను ముట్టండి నాయన. రో ప్రతి రోగం నుంచి విడుదల దయచేయండి నాన్న ప్రభా. నీ గొప్ప కృపను దయచేయండి నాన్న. నీ కృప తప్ప మాకేది లేదు నాన్న, నీ బలము తప్ప మాకేది లేదు నాన్న. బలహీనులము నాన్న ప్రభా, బలవంతులుగా మార్చువాడవు నీవే. బలహీనమైన స్థితిలో పడి ఉండగా ప్రభా నీ బలమునిచ్చువాడవు నీవే నాన్న ప్రభా. మమ్మల్ని విడిచిపోకయా ప్రభా, మమ్మల్ని దాటిపోకయా. ఈ నిమిషమున ప్రభా, ఈ రోజున ప్రభా మమ్మల్ని దాటిపోకయ్యా. ఈ ఉదయకాల సమయమున ప్రభా మా ప్రార్థన చెవియొగ్గి వినువాడవు నీవేనయ్యా ప్రభా. అనేకమైన ఇబ్బందుల్లో పడి ఉన్నాము నాయన, అనేకమైన స్థితిగతుల్లో పడి ఉన్నాము నాయన, అనేకమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ఉన్నాము నాన్న ప్రభా. మమ్మల్ని బయటపడేసేది నీ కృపనే తండ్రి ప్రభా. మేము ఎవరికి మొరపెట్టుకొనము తండ్రి ప్రభా, నీకు తప్ప మేము ఎవరికి చెప్పుకొనము ప్రభా. దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు సర్వాధికారి మా మొరను వింటాడని నమ్ముచున్నాము నాయన ప్రభా. మమ్మల్ని దాటిపోకయ్యా నజరేయుడా మమ్మల్ని దాటిపోకయ్యా. ఈ నిమిషం మీరు దాటిపోయినచో ప్రభు మేము బ్రతికి ఉండి వ్యర్థము నాయన. ప్రభు ఈ నిమిషం నీ కృప మమ్మల్ని విడిచిపోయినచో మేము బ్రతికి ఉండి వ్యర్థము నాయన. ప్రభు మమ్మల్ని దాటిపోకయ్యా. నజరేయుడా మమ్మల్ని దాటిపోకయ్యా. సర్వశక్తిమంతుడా మమ్మల్ని దాటిపోకయ్యా. ఈ నిమిషం మీరు దాటిపోయినచో మేము బ్రతికి ఉండి వ్యర్థము నాయన. ప్రభువా మా మొరను వినండి నాయన. ప్రభువా మా స్థితిగతుల్ని మార్చండి నాయన. ప్రభువా అనేకమైన అప్పుల నుంచి విడుదల దయచేయవాడు నీవే నాయన. ప్రభువా నీవు వదిలి వెళ్ళిపోయినచో ప్రభు మేము బ్రతకగలమా నాన్న? ప్రభువా నీవు మరచినచో మేము బ్రతకగలమా నాన్న? ప్రభువా ఈ ఉదయ కాలంలో నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నామంటే అది నీ కృపనే నాయన. నీ కృప లేకుండా ఎవడు ప్రభువా నీ సన్నిధిలో మోకరించగలడు? ప్రభువా నీ కృప లేకుండా ఎవడు ప్రభువా నీ సన్నిధిలో ఉండగలడు? ప్రభువా నిన్ను స్తుతించగల నోటిని ప్రభు నీవు ఇవ్వకపోతే ప్రభు ఎవడు ప్రభువా నిన్ను స్తుతించగలడు? అంతయు నీవిచ్చిన కృప నాయన. ప్రభువా నీ కృపను ఈ రోజు ఈ దినమున మా నుంచి దాటిపోనీయకయ్యా. ప్రభువా మా సమస్యలను తీర్చువాడవు నీవే నాయన. ప్రభువా మా స్థితిగతులు మార్చేది నీ కృపే నాయన. ప్రభువా నీవు మరచిపోయినచో ప్రభువా నువ్వు విడిచిపోయినచో మేము బ్రతకలేము నాయన. సర్వశక్తిమంతుడ, సర్వకృపానిధి ప్రభువా మమ్మల్ని దాటిపోకయ్యా. ప్రభువా మమ్మల్ని దాటిపోకయ్యా. ప్రభువా మా ప్రతి సమస్యను తీర్చు నాయన. ప్రభువా ఉద్యోగంలో ఉండి ఉన్నాము నాయన. ప్రభువా ప్రభువా మా ఉద్యోగంలో పరిస్థితులు మార్చండి నాయన. ప్రభువా ఎగ్జామ్స్ రాసి ఉన్నాము నాయన. ప్రభువా ఆ ఎగ్జామ్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా నా భర్తని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా నీ కృపలో ప్రభు ఎదుగులాగిన సహాయం దయచేయండి ప్రభువా. నీ వరములను ఎలా ఉపయోగించాలో కూడా ప్రభువా ఎలాంటి జ్ఞానము లేని వారమయ్యా. ప్రభువా నీ జ్ఞానముతో నింపండి నాయన. నీ శక్తితో నింపండి నాయన. నీ బలముతో నింపండి నాయన. నీ కృపతో నింపండి నాయన. పరిశుద్ధుడా నీ బలము తప్ప మాకేదయ్యా, నీ కృప తప్ప మాకేదయ్యా, నీ సన్నిధి తప్ప మాకేదయ్యా. ప్రభువా నీవు విడిచినచో నేను బ్రతకలేను నాయన. ప్రభువా నీవు మరచినచో నేను ఉండలేను నాన్న. ప్రభువా మమ్మల్ని దాటిపోకు నాన్న. ఈ నిమిషం మీరు దాటిపోయినచో మేము బ్రతకలేము నాన్న. మా సమస్యలను తీర్చేది నీ కృపయే నాన్న. నీ కృప మమ్మల్ని విడిచిపోయినచో మేము బ్రతకలేమయ్యా. ప్రభువా మా సమస్యను తీర్చండి నాయన. ప్రభువా మమ్మల్ని దాటిపోకండి నాయన. ప్రభువా మా స్థితిగతులు విడిచిపోకండి అయ్యా. నజరేయుడా గొప్ప దేవా, నీ స్థితి మా స్థితిని మార్చువాడవు నీవే నాయన. ప్రభువా మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాము దేవా. ప్రభువా మీ పాదములను పట్టుకొని ఉన్నాము నాన్న. ప్రభువా మీ పాదములను మేము విడువము నాన్న. ప్రభువా మాకు న్యాయము తీర్చువాడవు నీవే నాన్న. ప్రభువా ఆశ కలిగి ఉన్న ప్రాణమును తృప్తిపరుస్తానన్నావు కదా ప్రభువా. ప్రభువా ఆశపడుచున్నాము నాన్న. మా కుటుంబం అంతయు మారాలని ఆశ కలిగి ఉన్నాము నాన్న. ఏ విధంగా మారుతుందో మాకు అనవసరం నాన్న. ఈ సంవత్సరం నన్ను మా కుటుంబం అంతయు మారాలి నాన్న. ప్రభువా సహాయం అనుగ్రహించండి. ప్రభువా నీ శక్తిని అనుగ్రహించండి. ప్రభువా నీ కృపను అనుగ్రహించండి. ప్రభువా నీ సన్నిధిని అనుగ్రహించండి. దేవాది దేవ పరిశుద్ధ సింహాసనీయుడ ప్రభువా.
ఎన్నో విధములుగా పడి ఉన్న వారము నాన్న. కానీ నీ కృప మమ్మల్ని ఆదరించుచున్నది ప్రభా. నీ బాహు మమ్మల్ని ఆదరించుచున్నది ప్రభా. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా ప్రభా. మా ప్రార్థన విన్నందుకే మీకే స్తోత్రమయ్యా ప్రభా. మీరు ఇచ్చిన వరములు ఏ విధంగా ఉపయోగించాలో కూడా అసలు మేము మినిమం జ్ఞానము లేని వారమయ్యా. కానీ నీ కృప మమ్మల్ని విడిచిపోవడం లేదయ్యా ప్రభా. మీ జ్ఞానముతో మమ్మల్ని ప్రతి నిమిషము సరిచేస్తున్న గొప్ప దేవుడు అయ్యా ప్రభా. నీకే స్తోత్రం, స్తుతులు, వందనాలు నాయనా ప్రభా. నీవిచ్చిన అధికారాన్ని బట్టి ప్రభా, ప్రతి దుష్ట దురాత్మ క్రియల ఏలుబడి మీద ప్రభా అధికారం ఇచ్చినందుకే నీకే స్తోత్రం ప్రభా. వాటిని బంధించే శక్తిని ఇచ్చినందుకే మీకే స్తోత్రము నాయన. నీ కృపలో ఎదుగులాగిన సహాయం అనుగ్రహించినందుకే నీకే స్తోత్రము ప్రభా. నీ గొప్ప కృపలు ఇంకను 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 బలంగా వాడబడాలని ప్రభా, నా నోటిని మేము బూరగా వాడుకోమని తండ్రి పరిశుద్ధుడా, నీవే తోడైన సమస్తమును జరిగించమని ప్రభా. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను తండ్రి. Amen, amen, amen. Thank you mighty Father. Amen, amen, amen. యేసునామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థన విన్నపములు మీ పాదముల వద్ద పెట్టి ఉన్నాను తండ్రి. ఆమెన్.